హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్. చాలామంది ఛానల్ చూస్తున్నారని సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్. అయితే ఈరోజు అప్డేట్ ఏంటంటే, ముందుగా మన ఛానల్లో కొద్దిగా 4 రోజుల నుంచి వీడియోస్ రావట్లేదు. సో చాలామంది కామెంట్స్ పెట్టారు, ఏంటన్నా ఈ వీడియోస్ తీయట్లేదు అని చెప్పేసి. అయితే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల నేను కొంచెం వీడియోస్ తీయలేదు 4 రోజుల నుంచి. సో ఇంక ఈ రోజు నుంచి కూడా మీకు డైలీ 2 వీడియోస్ వస్తాయి. మన వీడియోస్ మీకు అందరికీ అందుబాటులో కావాలంటే మీరు సబ్స్క్రైబ్ తప్పనిసరిగా చేసుకోవాలా. సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వీడియోస్ అనేవి మీకు ఎమ్మటనే అప్డేట్ రూపంలో వస్తాయి. సో కాబట్టి ఈ రోజు అప్డేట్ ఏంటంటే, నిన్న అసెంబ్లీలో రాష్ట్రం మొత్తం కూడా కొత్త టోల్ ప్లాజాలు రాబోతున్నాయి. మామూలుగా నేషనల్ హైవే మీద టోల్ ప్లాజాలు ఉంటాయి, అవి ఓకే. వాటికి నేషనల్ హైవేలో సెంట్రల్ గవర్నమెంట్ టోల్ కొంత పోతుంది, స్టేట్ గవర్నమెంట్ టోల్ ప్లాజా కొంత, స్టేట్ గవర్నమెంట్ కొంత టోల్ వస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు స్టేట్ లో ఉన్న రోడ్లన్నీ బాగా అవ్వాలంటే స్టేట్ లో కొన్ని పాయింట్స్, ఆంధ్రప్రదేశ్ అంత మటుకు కొన్ని ఒక 30-40 చోట్ల ఒక టోల్ ప్లాజాలు రాబోతున్నాయి. ఈ టోల్ ప్లాజాల వల్ల ఉపయోగం ఏంటంటారేమో, ఈ టోల్ ప్లాజాల వల్ల ట్రాన్స్పోర్ట్లకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఉంటాయి కదా, వాటికి సెంట్రల్ ప్లాజానే కాకుండా స్టేట్ లో ఉన్న టోల్ ప్లాజాలు కూడా అమౌంట్ అనేది కట్టాలా. దీనివల్ల ఏంటంటే ట్రావెలింగ్ అనేది ఆయిల్ ఖర్చు కూడా తగ్గుతుంది. రోడ్లు బాగుంటే ఎటువంటి వెహికల్ యొక్క డ్యామేజ్ కూడా కావు. రోడ్లు బాగుంటే ట్రావెలింగ్ కూడా త్వరగా అవుతుంది. అంటే గంటన్నర అయ్యేది గంటలో వెళ్ళిపోవచ్చు. సో దీనికి కాబట్టి టోల్ ప్లాజా అంటే స్టేట్ గవర్నమెంట్ టోల్ కూడా తక్కువ విధించబోతుంది. ఏదో ఎంతో కాదు, ఒక 50 రూపాయలు, 30 రూపాయలు ఇట్లా. దీంట్లో మినహాయింపు కూడా ఇచ్చారు. 2 వీలర్స్ ఆటోలకైతే మినహాయింపు ఉంది. ఇంకా ఇక్కడ నుంచి ఆటోల్లోనే మినీ ఆటోలు ఉంటాయి, అవి ఈ ట్రాన్స్పోర్ట్ చేసే ఆటోలు ఉంటాయి. వాటికి కానీ లారీలకు కానీ ట్రాన్స్పోర్ట్ చేసే ఏవైనా సరే టోల్ అనేది ప్రతి రాష్ట్రంలో కొన్ని పాయింట్లు అనేది గుర్తించారు. అక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి నిన్న అసెంబ్లీలో జరిగింది ఇదంతా. ప్రస్తుతానికైతే తూర్పుగోదావరి జిల్లాలో పైలట్ ప్రాజెక్ట్ గా తీసుకొని దీన్ని ట్రయల్ గా చేయబోతున్నారు. అంటే అక్కడ టోల్ ప్లాజాలు పెట్టేసి, చిన్న చిన్నగా టోల్ ప్లాజాలు పెట్టేసి అక్కడ రోడ్లన్నీ NH4 రోడ్లు అనమాట, NH2 కూడా కాదు, NH4 రోడ్లు వేసే విధంగా అన్ని మంచిగా రోడ్లు వేసే విధంగా ఆ పెట్టే వాళ్ళతో, టోల్ ప్లాజా పెట్టే వాళ్ళతో కనెక్ట్ అయిపోయి గవర్నమెంట్ సహాయం చేస్తే మొత్తం NH4 రోడ్లు అనేది వేయబోతున్నారు. దీంట్లో కొంచెం వ్యతిరేకత వస్తుంది. నాకు తెలిసి టోల్ ప్లాజా ఎక్కువ వసూలు చేస్తే వ్యతిరేకత వస్తుంది. కాబట్టి టోల్ ప్లాజా కూడా 50 రూపీస్, 100 రూపీస్ లోపలనే టోల్ ప్లాజాలు ఉంటాయి. సో కాబట్టి ఈ ప్రజలకి కొంచెం ఎక్కడో వ్యతిరేకత వస్తుంది, కానీ ప్రజలకి దీనివల్ల చాలా మేలు అనేది జరుగుతుంది. రోడ్లు ఇప్పుడైతే ప్రస్తుతానికైతే సరిగా అసలు బాగలేదు. ఇప్పుడు ప్యాచ్ వర్క్లు అనేది రోడ్ల మీద అక్కడక్కడ గుంతల పని వాటిని పూడ్చే కార్యక్రమంలో చేస్తున్నారు 850 కోట్లు పెట్టి.
అయితే ఈ రోడ్లు మొత్తం కూడా NH4 రోడ్లు కానీ స్టేట్ మొత్తం మన ఆంధ్రప్రదేశ్ నలుమూలలో కూడా పల్లెటూరుకు అనుసంధానం చేస్తూ రోడ్లన్నీ వేయాలంటే పల్లెటూరులోంచి మెయిన్ రోడ్డు ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లోంచి మనం మండలానికి వచ్చేసరికి NH4 road వస్తుంది. సో అట్లా చేయాలంటే ఈ టోల్ ప్లాజా అనేది తీసుకొస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. మేము పైలట్ ప్రాజెక్ట్ గా మన తూర్పుగోదావరి జిల్లాలో స్టార్ట్ చేయబోతున్నారు. సో దీనికి అందరూ మద్దతుగా ప్రకటిస్తే మద్దతుని కామెంట్ రూపంలో తెలపండి. లేదనుకోండి బ్యాడ్ గా ఉంటే కామెంట్ రూపంలో కూడా దాన్ని తెలపండి. Okay friends, thank you.